హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో నేనైతే కనిపించకపోవచ్చు, ఎందుకంటే మీరు అందరూ కూడా మీ అందరి అభిమానం వల్లే నేను ఇది చేయగలుగుతున్నాను. చాలామందికి నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఎందుకంటే రోడ్డు మీద కూర్చొని అమ్మడం చాలా కష్టమైపోతుంది. ఎందుకంటే మనకి ఏదైనా బండి కానీ ఆటో కానీ ఇలాంటిది ఉంటే బాగుంటుంది, కానీ మన దగ్గర ఏం లేకపోవడం వల్ల ఆ ఫుట్పాత్ మీద చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. అంటే ట్రాఫిక్ ఇబ్బంది, ఆ దుమ్ము ధూళి ఇట్లా ఇబ్బంది అయిపోవడంతో మనము రోడ్డు మీద వ్యాపారానికి బై బై చెప్పేసి ఇంటి దగ్గరే ఒక చిన్నది ఏదైనా షాప్ పెట్టుకుందాము, కిరాణా షాపు. మన సబ్స్క్రైబర్లు కూడా కొంతమంది చెప్పారు, నువ్వు ఏదైనా చిన్న అంగడి లాంటిది వేసుకో, నా కిరాణా వేసుకో అన్నారు. దానికి సంబంధించి నేను ఈ కిరాణా కోసం అయితే ట్రై చేశాను. నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. అంటే మన ఛానల్కి ఏదైనా మంచి వ్యాపారానికి సంబంధించిన పేరు ఒకటి సజెస్ట్ చేయమన్నాను, ఎవరో కూడా సజెస్ట్ చేయలేదు, అసలు కామెంట్సే పెట్టలేదు. మరి ఎందుకో అర్థం కాలేదు, కామెంట్స్ పెట్టలేదు అనమాట. ఇక్కడ చూడండి, వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక మొత్తానికైతే నేను ఏదో ఒకలా తిప్పలు పడి, మన దగ్గర డబ్బులు లేకపోయినా కూడా ఏదో ఒక తిప్పలు పడి నేనైతే ఈ వర్క్ అయితే చేపిస్తూ ఉన్నాను. మీరు ఎవరైనా సరే హెల్ప్ చేయాలి నాకు అనుకుంటే, నా వీడియోలు చూసుంటారు మీరు గత వీడియోలు కూడా. ఒకవేళ మీరు ఏదైనా నాకు హెల్ప్ చేయాలనుకుంటే మీరు ఇక్కడ నేను QR code ఇస్తాను వీడియోలో, ఆ QR కోడ్ను స్కాన్ చేసి మీరు నాకు ఏదైనా, నేను ఒక చిన్న కిరాణా పెట్టుకోవాలనుకుంటున్నాను, నాకు ఏదైనా మీరు హెల్ప్ చేయాలనుకుంటే కూడా చేయొచ్చు అనమాట. కాబట్టి మీరు హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేయండి. అడుగుతున్నాను తప్పుగా అనుకోవద్దండి, ఎందుకంటే పరిస్థితి అలా ఉంది. కాబట్టి ఏదైనా కిరాణా పెట్టుకోవడానికి మీరు హెల్ప్ చేయండి. ఇక్కడ షాప్ అయితే నేను రెడీ చేపిస్తున్నాను. ఎక్కువ డబ్బులు అయిపోయి, నేను అనుకున్నదేమో ఒక ఖర్చు, కానీ ఇక్కడ అయ్యేదేమో డబుల్ త్రిబుల్ ఖర్చు అయిపోయింది. మన దగ్గర అంత బడ్జెట్ లేదు. కొద్ది కొద్దిగా వర్క్ అయితే చేపిస్తున్నాను. ఇక రేపటితో అయితే మనకు, అంటే ఈ వీడియో రేపు వస్తుంది. అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కాబట్టి మీకు ఈరోజు అనమాట. తర్వాత మరుసటి రోజుకంతా ఈ వర్క్ కంప్లీట్ అయిపోతుంది. అంటే కిరాణా షాప్ మొత్తం రెడీ అయిపోతుంది. మళ్ళీ దీంట్లోకి సరుకులు కావాలి, ఇవన్నీ కావాలి. ఇక్కడ చూసారా, నేను ఈ సెల్ఫ్లు, అంటే మన దగ్గర ర్యాకులు కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేకుండా ఉంటే మనం ఇలాగే ఉండే మెటీరియల్తోనే మనము కమ్ములు చేపించి ప్లైవుడ్ షీట్ ఏదైనా పెట్టుకుందాము, మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు లేకుండా అనేసి మేము ప్రయత్నం చేసాము. ఇక్కడ పనిచేసే వాళ్ళు కూడా అదే చెప్పారనమాట, ఎందుకు ఎక్కువ ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకుంటావు, ఇట్లా చేసుకుంటే నీకు కలిసి వస్తుంది, అన్నీ కూడా బాగుంటాయని చెప్పడంతో మేము ఇట్లా ప్రయత్నం చేసినాము. ఈ విధంగా సెల్ఫ్లు, ఇంకా దీనిపైన మళ్ళీ కూడా ప్లైవుడ్ తేవాలంట. ఆ ప్లైవుడ్ ఎంత అవుతుందో ఏమో, దానికి ఎంత డబ్బులు అవుతుందో తెలియదు. ఆ ప్లైవుడ్ తెచ్చిన తర్వాత మళ్ళీ మనకు కార్పెంటర్ అవసరం అవుతారు. ఆ కార్పెంటర్ వచ్చినాక మనకు ర్యాకులు కావాలి కదా, సెల్ఫ్లు లేకపోతే మనము సరుకులన్నీ కూడా ఎక్కడ పెడతాం చెప్పండి. కాబట్టి సరుకులు సెల్ఫ్లో ఉంటేనే సరుకులు పెట్టుకోవడానికి వీలవుతుంది. ఇక ఆడియో క్వాలిటీ సరిగ్గా ఉందో లేదో తెలియదు, నాకు ఆడియో క్వాలిటీ వస్తుందో రాలేదో. విధంగా అయితే సెల్ఫ్లు అయితే పెట్టిస్తున్నాను. మన దగ్గర బడ్జెట్ అయితే లోగా ఉంది. అలాగే కిరాణాకు సంబంధించి సరుకులు ఎక్కడ తెచ్చుకోవాలి అంటే ఏ మార్జిన్కి తెచ్చుకోవాలి, ఎలా అమ్ముకోవాలి అనేది కూడా నాకైతే ఇంకా తెలియదు. మన సబ్స్క్రైబర్లే కొంతమంది సలహా ఇచ్చారు, అన్న నువ్వు చిన్న కిరాణా పెట్టుకో అన్న, రోడ్డు మీద ఇబ్బంది ఎందుకు, కింద పెట్టుకొని అమ్ముతుంటే కాయలు కూడా అంటే బొప్పాయి కాయలు కూడా మనకు సరిగ్గా వ్యాపారం అవ్వదు, కాబట్టి మీరు కిరాణా పెట్టుకుంటే బాగుంటుందని అన్నారు. అందుకనేసి కిరాణా షాప్ అయితే స్టార్ట్ చేశాను. కానీ మనకి ఇప్పుడు షాప్ అయితే రెడీ చేస్తున్నాను, చిన్నది షాపు. ఇక దీంట్లో నుంచి దీనికి సరుకులు ఎక్కడ తెచ్చుకోవాలో తెలియదు, ఎంత డబ్బులు అవుతుందో తెలియదు. ఇప్పుడు దీన్ని రెడీ చేస్తున్నారు, దీనికి ఎంత డబ్బులు అవుతుందో తెలియదు. ఇలా చాలా ఇబ్బందిగా బాధగా ఉందన్నమాట. ఎందుకంటే ఏదో ఒకటి చెయ్యాలి, మనం ఖాళీగా ఉండకూడదు, ఒకరి మీద ఆధారపడకూడదని మనం ప్రయత్నాలు అయితే చేస్తూ మనకి ఈ విధంగా అయితే నేను చేశాను. కానీ నాకెందుకో ఇప్పుడైతే భయం వేస్తుంది. అంటే మనకు దగ్గర డబ్బులు ఉండాలి కదండి, డబ్బులు లేకపోతే మనం ఏం చేయలేం కదా. ఇప్పుడు అంగడి అంటే షాపు రెడీ అయిపోయినా కూడా, రూమ్ రెడీ అయిపోయినా కూడా మనకు సరుకులు తెచ్చుకోవడానికి మనకు పైసలు అనేది కావాలి. కాబట్టి మీరు ఎవరైనా సరే హెల్ప్ చేయాలనుకుంటే కూడా మీకు ఇక్కడ నేను QR code ఇచ్చాను వీడియోలో. ఈ QR కోడ్ను స్కాన్ చేసి మీరు హెల్ప్ చేయొచ్చు. లేదు మీరు ఏదైనా స్పాన్సర్ చేస్తూ కూడా సరుకులు ఎక్కడైనా సరే హోల్సేల్కి తక్కువకి తెచ్చుకోవడానికి కూడా మీరు హెల్ప్ చేయొచ్చు. అట్లయినా కూడా హెల్ప్ చేయండి. ఇక ఈ విధంగా అయితే నేను షాప్ అయితే రెడీ చేసాను. ఇంకా దీంట్లో సెల్ఫ్లు పెట్టుకోవడానికి ఆ కమ్ములు మాత్రమే పెట్టినారు వాళ్ళు. ఇంకా దానికి సంబంధించి మనకు కిరాణా ఇది కావాలి అంటే ప్లైవుడ్ తెచ్చుకోవాలంట. ప్లైవుడ్ తెచ్చుకొని మళ్ళీ కూడా సెట్ చేసుకోవాలి, అల్మారా మాదిరి అంటే సెల్ఫ్ మాదిరి చేసుకొని సరుకులన్నీ కూడా దాంట్లో వేసుకోవడానికి మనకు కావాలి కదా. ఇట్లయితే చేసుకున్నానండి, చాలా ప్లాన్గా చేశాను. ఇప్పుడైతే భయం వేస్తుంది నిజంగానే, జోక్ కాదు. మరి ఎంత డబ్బులు, ఇంకా ఎంత డబ్బులు అవుతుందో ఏమో అని భయం వేస్తుంది అనమాట. ఇక మన గల్లీలో చిన్న వీధిలో అనమాట, గల్లీలో మనకు వ్యాపారం కూడా జరగాలి కదా. అయితే చూస్తున్నాము ఎట్లా ఏ విధంగా చేస్తున్నారు ఏంటి అనేది వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. మొత్తానికైతే పైన టాప్ వేశారు, సైడ్ చూసారా, చూపిస్తున్నాను చూడండి. పైన టాప్ వేశారు, ముందర డోర్ అయితే రెడీ చేస్తున్నారు అనమాట. ఆ డోర్ అయితే రెడీ చేస్తున్నారు. మనకు ఆ డోర్ అనేది రెడీ చేస్తే మనకు అయిపోయినట్టు అనమాట, పూర్తిగా అయిపోతుంది. ముందర డోర్ ఒకటి, మామూలు మెయిన్ డోర్ ఒకటి. ఇది షాప్కి ఇట్లా ముందు చిన్న చిన్న వాటికి ఉంది కదా, అట్లా వాటికి దాన్ని అట్లా చేపించాను అనమాట ప్లాన్గా. ఎందుకంటే మనకు ఇబ్బంది ఉండకూడదు అనే ఉద్దేశంతో అట్లా చేపించాము. ప్రస్తుతానికైతే వర్క్ అయితే జరుగుతూ ఉంది. మీరు ఏదైనా నాకు స్పాన్సర్ చేయాలనుకుంటే క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయండి. ఇక్కడ వీడియోలో ఎదురుగా కనిపిస్తుంది కదా, ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీరు ఏదైనా నాకు స్పాన్సర్ చేయొచ్చు. దయచేసి తప్పుగా అనుకోవద్దండి, అడుగుతున్నానని పదే పదే చెప్తున్నానని కూడా తప్పుగా అనుకోవద్దు. ఇట్లా వర్క్ అయితే జరుగుతూ ఉందన్నమాట. మనకు ఇవైతే సెట్ చేశారు, ఇంకా వర్క్ ఉంది, ఫినిష్ కాలేదు, వర్క్ అయితే ఉందన్నమాట. ఇదంతా కూడా అయిపోతే మనకు వర్క్ ఫినిష్ అయిపోయినట్టు. ఇక్కడ ముందర కూడా మనకు ప్లేస్ లేదు అంగడి దగ్గరకు వచ్చేదానికి. ఇట్లా దానికి స్టెప్స్ పెట్టాలా ఏంటి అనేది అంతా చేసేటప్పుడేమో ఈజీగా ఉండింది, కానీ ఇప్పుడు అంతా తలుచుకుంటా ఉంటే మనకు చాలా భయంగా ఉందన్నమాట. ఇదంతా వర్క్ అంతా కూడా చేయించాలి కదా. ఈ వర్క్ అంతా చేయించడానికి ఎంత ఖర్చు అవుతుందో, ఇంకా మనకి సరుకులకి ఎంత ఖర్చు అవుతుందో, ఎలా అమ్ముకోవాలి, అంతలో జనాలు వస్తారా రారా షాప్ పెడితే అనేది ఒక టెన్షన్. మళ్ళీ అందులో ఏ షాప్ పెట్టాలి, నేను కిరాణా షాప్ అన్నారు, కిరాణా షాప్ పెట్టుకుంటేనే బాగుంటుందని నేను కూడా ప్రయత్నం చేస్తున్నాను. మరి ఏమవుతుందో ఏంటో నాకైతే కన్నా కొంచెం టెన్షన్గానే ఉంది. మీరు ఏదైనా కూడా సలహా సూచనలు ఉంటే కూడా ఇవ్వండి, అంటే ఏ షాప్ పెట్టుకుంటే బాగుంటుంది ఏంటి అనేది కూడా ఇవ్వండి. మీకు ఏదైనా తోచిన సలహా అయితే ఇస్తే దాని ప్రకారం కూడా నేను వర్క్ అయితే అంటే ఆ షాప్ పెట్టుకోవడానికి ఆలోచిస్తాను, ఎట్లా పెట్టుకోవాలి ఏంటి అనేది ఆలోచిస్తాను. ప్రస్తుతానికైతే చిన్నది రూమ్ అయితే రెడీ చేశాను. ఇట్లా ఉందన్నమాట రూమ్. ఇంకా పని జరుగుతూ ఉంది. అంతా అయిపోయేసరికి మనకు కొంచెం టైం అయితే పడుతుంది. అక్కడక్కడ కూడా పెయింటింగ్ కూడా కొంచెం ఉంటే నేనే పెయింటింగ్ కూడా వేశాను. ఇంకా కొంచెం పెయింటింగ్ ఉంది. ఇక్కడ వర్క్ జరిగిపోయిన తర్వాత మళ్ళీ పెయింట్ వేసుకుందాంలే అని కూడా ఉండిపోయినాము. ఇట్లయితే రూమ్ అయితే రెడీ చేసామండి ఇంటి దగ్గర. ఇట్లా ఉంది ప్రస్తుతానికి రూమ్ అయితే. ఈ విధంగా వ్యాపారం అయితే మొదలు పెట్టాలి. ప్రతిరోజు వస్తాయండి వీడియోస్, వ్యాపారం వీడియోలు కూడా మీరు చూడండి, సపోర్ట్ చేయండి. ఎంతోమందికి సపోర్ట్ చేస్తున్నారు. పనికిరాని వీడియోలు చూస్తున్నారండి, అసలు ఇన్ఫర్మేషనే ఉండదు. అలా పనికిరాని వీడియోలు అయితే చూస్తున్నారు. మాలాంటి వాళ్ళకి కొంచెం బూస్టప్ ఇవ్వండి. మీరు కొంచెం సపోర్ట్ చేస్తే మరింత మంచి కంటెంట్ అయితే ఇస్తాను. నాకైతే వ్యాపారం మీదే ఉంది, ఎందుకంటే మనం ఖాళీగా లేకుండా ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఎవరి మీద ఆధారపడకూడదు అనే ఉద్దేశంతో నేనైతే ప్రయత్నం చేస్తున్నాను. నా ప్రయత్నానికి మీరు కూడా కొంచెం తోడొస్తే ఈజీ అయిపోతుందన్నమాట. ఈ వ్యాపారం ముందుకెళ్తుంది కాబట్టి మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. తప్పకుండా సపోర్ట్ చేయండి. చాలామంది ఏంటంటే ఎన్నో సలహాలు ఇస్తారండి, సహాయం చేసే వాళ్ళు తక్కువ ఉంటారు, సలహాలు ఇచ్చే వాళ్ళు ఎక్కువ ఉంటారు. సలహాలు కూడా కావాలి, సలహాలు సూచనలు ఉంటేనే అనమాట మనం ముందుకెళ్ళడానికి బాగుంటుంది. ఇక సలహాలు ఉండాలి, సహాయం చేసే వాళ్ళు కూడా ఉండాలి. కాబట్టి సలహాలతో పాటు సహాయం చేయడానికి కూడా ముందుకు రండి. ఎంతో వేస్ట్గా అయిపోతూ ఉంటుంది. ఇందులో ఈ విధంగా నాలాంటి వాడికి కొంచెం చేయూతను అందిస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఇట్లయితే మొత్తానికైతే రెడీ అయిపోయిందంటే సరుకులు అయితే తేవాలి. సరుకులకు వెళ్ళినప్పుడు కూడా నేను చూపిస్తాను, అంటే మనకు ఎంత పడుతున్నాయి, మనం ఎంత అమ్ముకోవాలి, ఎలా అమ్ముకోవాలి అనే విషయాన్ని కూడా మీకైతే నేను చూపిస్తాను. సరుకులు కిరాణాలో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, కిరాణా షాప్ ఉంటే కనుక అంటే ఎంత ఏం పెద్ద లాభాలు ఏం రావంటారు చాలామంది. కొంతమంది ఏంటంటే వస్తాయి లాభం ఎందుకు రాదని అంటారు. మరి మనకు కొత్త వ్యాపారం అయితే ఎప్పుడు చేయలేదు. మనం ఇంతవరకు కూడా బొప్పాయి వ్యాపారం అయితే చేసాము, ఈ వ్యాపారం అయితే చేయలేదన్నమాట. మరి ఇందులో కూడా వచ్చాం. దేవుడు మీ సపోర్ట్ అనేది ఉంటే చాలా ఈజీగా అయిపోతుంది, చేసుకోవచ్చు. మరి లేకపోతే కనుక కొంచెం కష్టం అవుతుంది. కానీ ఎట్లాగట్లా మనం ముందుకైతే వెళ్ళాలి. చూద్దాం ఏం జరుగుతుందో. ఇట్లా మనకైతే వర్క్ అయితే జరుగుతూ ఉందన్నమాట. వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా మీకు ఫుల్ వీడియో అనేది పెడతానంటే షాప్ పూర్తిగా రెడీ అయిపోయిన తర్వాత కూడా మీకు ఎలా చేసాము, ఎంత ఖర్చు అయింది, ఏంటి అనేది కూడా నేను చెప్తాను వీడియోలో. అంటే ఎంత పెట్టుబడి అయింది, ఎట్లా ఎంత డబ్బులు ఎంత అనుకున్నాను, ఎంత అయిపోయింది అనేది మీకు చూపిస్తాను. ఎంతో ఏదో అనుకున్నాను, ఏదో అయిపోతుంది అనమాట. ఏం చేద్దాం, ఏం చేయలేము. ముందు అడుగు ముందుకు వేసినాక వెనక్కి రాలేం కదా. మనకు వ్యాపారం అయితే బాగా జరగాలని దీవించండి. మీరు కూడా బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. కొత్తగా చేస్తున్నాను కాబట్టి మీరు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటేనే నేను ముందుకు వెళ్ళగలుగుతానండి. కాబట్టి ఈ QR code ఉంది చూడండి. మీకు ఎవరైనా సరే హెల్ప్ చేయాలనుకుంటే మీరు హెల్ప్ చేయొచ్చు. మీ హెల్పింగ్ కోసం అయితే ఉంటాను. వర్క్ అయితే జరుగుతూ ఉంది. వర్క్ పూర్తిగా అయిపోయిన తర్వాత మనకి ఎంత డబ్బులకు మనం ఈ మెటీరియల్కి అంతా ఎంత అయింది, వేసిన దానికి వాళ్ళకు లేబర్ ఎంత ఇచ్చాము, ఇక ఈ రూమ్ అంతా ఇంకా వర్క్ ఉంది. కింద మనము లెవెల్గా ఫ్లోర్ వేసుకోవాలి, దీంట్లోకి క్యాష్ కౌంటర్ ఒకటి కావాలి, చాలా ఉంది. అసలు ఎంతో అనుకున్నానో ఎంతో అయిపోయేటట్టుంది. ఇక ఫుల్ వీడియో అయితే మీకోసం ఎంత ఖర్చు అయింది, ఏంటి, మన షాప్కి ఎలాంటి సరుకులు తెచ్చుకోవాలి, అసలు ఏ షాప్ పెట్టాలనేది మీరు మన సబ్స్క్రైబర్లు ఎవరైనా సరే కొంచెం ఐడియా ఇవ్వండి. నాకు కూడా సపోర్ట్ ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి.